globe news 24/7 వార్తలకు స్వాగతం. రెవెన్యూ సదస్సులు నిర్మల్ జిల్లా నర్సాపూర్ జి మండలంలో నసీరాబాద్ గ్రామంలో ఈరోజు రెవెన్యూ సదస్సు భూభారతి చట్టం రైతుల చట్టం జరిపించడం జరిగింది. దరఖాస్తు స్వీకరణ కార్యక్రమం భూభారతి చట్టం రైతుల చట్టం ఈ నెల 3వ తేదీ నుండి నర్సాపూర్ జి మండలంలో భూ సమస్యలపై సమస్యల దరఖాస్తు స్వీకరించి వాటిని పరిష్కరించి ఈ భాగంలో సవరించడానికి విస్తారన్నారు. ఎక్కువ తక్కువ ఉన్నా సరిచేయడం, రైతుల పేర్లు సరిచేయడం. ఈ సందర్భంలో మండల తహసీల్దార్ Srikanth, RI Navatha Jyothi, senior assistant Pushpala, junior assistant Nallola Hemalatha, junior assistant Rajalingam, record assistant Ramulu, రైతులు, అధికారులు ఈ సందర్భంగా పాల్గొన్నారు.
చెక్స్, తర్వాత విస్తీర్ణంలో సవరణలు కానివ్వండి, సంబంధించి దరఖాస్తులు స్వీకరించబడతాయి, పరిష్కరించబడతాయి. కావున రైతులందరూ ఆయా గ్రామాల్లో వారి గ్రామ సభ ఉన్నప్పుడు వచ్చి దరఖాస్తులు ఇవ్వాల్సిందిగా కోరడం.
మొత్తం కారే అన్న.
ఆయనకు లేదా ఇక్కడ?
ఉండాలా? సో అడుగులు కదా ఆడ ఈ ఉంటుంది చిన్నయ్య, ఆడ ఈ ఉంటుంది.
అది కాస్త 12 ఎకరాలు 4 గుంటలు అయింది, 2 ఎకరాల 19 గుంటలు పెరిగింది. ఎట్లా అయింది? మీది ఏం పేరు మీద ఉంటుంది?
అడుగులు కదా మరి. ఇప్పుడు రాజేశ్వరన్ రెండు మాటల పేరు వెళ్ళింది.